ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. మే నెలలో మకర రాశి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది ఓవరాల్గా గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మే నెలలో మకర రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? పాజిటివా, నెగిటివా? గురుగ్రహ మార్పు కూడా ఈ నెలలో జరగబోతుంది. మరి వీళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి గురుగారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ముఖ్యంగా మకర రాశి వారికి తృతీయ స్థానంలో శని సంచారము, అలాగే చతుర్థ స్థానంలో రవి సంచారం నడుస్తుంది. తృతీయ స్థానంలో శని సంచారం యోగదాయకమైనటువంటి సంచారం, చతుర్థ స్థానంలో రవి సంచారం కొద్దిగా ఇబ్బందులను కలిగిస్తూ ఉంటుంది. కాకపోతే ఓవరాల్గా చూసుకుంటే మధ్యమ ఫలితాలు అని చెప్పుకోవచ్చు. అంత హై అని చెప్పుకోలేము, అంత లో అని చెప్పుకోలేము, కొంతవరకు బాగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. చేసే పనుల్లో వృత్తిలో ఆటంకాలు ఏవైతే ఉన్నాయో అవి తొందరగా ఇప్పుడు ఈ మే నెలలో క్లియర్ అయ్యేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. కోర్టు కేసులు కానీ పోలీస్ స్టేషన్ వ్యవహారాల్లో చిక్కులు చికాకుల్లో ఇరుక్కున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో కొంతవరకు బయటపడేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. డబ్బు పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ చూసుకున్నట్టయితే కొంతవరకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే అప్పుల బాధలు కానీ, లేదు అని అంటే ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నటువంటి వారు, డబ్బు కొరత ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో కొంతవరకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది.
ఒక రూపాయి దాచుకునే పరిస్థితి కనిపిస్తుందా? సేవింగ్స్ కావచ్చు.
సేవింగ్స్ అయితే ఏమి ఉండవు. కాకపోతే ఏంటి అని అంటే ఇప్పుడు నీకు 10 రూపాయలు అప్పు ఉందనుకో, అదేమవుతుంది, నువ్వు 10 రూపాయలు సంపాదించి అప్పును తీర్చుకుంటావు తప్ప దాచుకునేటటువంటి ప్రయత్నం మాత్రం కాస్త ఇప్పుడు ఉండదు. అది ఎప్పుడు ఉంటుంది అని అంటే కనుక 2026లో వీళ్ళకి ఏర్పడుతుంది. అప్పటి వరకు అయితే వీళ్ళు డబ్బు దాచుకునే ప్రయత్నం కాదు, కానీ కష్టపడి ఆ డబ్బుని అప్పు తీర్చుకోవడానికో, లేదు అని అంటే కనుక దీని మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికో ఏదో ఒక రకంగా ఉపయోగిస్తారు తప్ప దాచుకుందాము, ఫర్దర్గా ఉపయోగించుకుందాము అనేటటువంటి అవకాశాలు మాత్రం, ఒకవేళ నువ్వు దాచుకున్నా లక్ష్మీదేవి దాగదు, వెంటనే బయటకు వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ దాచుకుందాం అనేటటువంటి అవకాశం లేదు. వీలైతే ఏంటి అంటే సంపాదిస్తారు, అప్పులు తీర్చుకుంటారు, కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. ఆరోగ్యం బాగా లేనటువంటి వారికి ఆరోగ్యం కుదుట పడేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. విదేశాలకు వెళ్ళేటటువంటి వారు తప్పకుండా విదేశాలకు వెళ్ళేటటువంటి యోగము ఈ మే నెలలో మకర రాశి వారికి చాలా అద్భుతంగా ఏర్పడుతుంది. కాబట్టి మకర రాశి వారు ఎవరైనా ఉంటే విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే మే నెలలో మీరు అప్లికేషన్ పెట్టుకోండి, తప్పకుండా విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు వీళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. అదే రకంగా ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాలంలో వీళ్లకు ఉద్యోగ అవకాశాలు కానీ, లేదు అని అంటే కనుక ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో గవర్నమెంట్ రంగంలో ఉన్నటువంటి వారు, ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వారు మే నెలలో కనుక మీరు ప్రయత్నం చేయండి, తప్పకుండా వచ్చేటటువంటి లక్షణాలు ఏర్పడతాయి. కాకపోతే కొంచెం కష్టపడాల్సిన పని ఏర్పడుతుంది. అంటే మనం కష్టపడకుండా ఏది కూడా మనకు దక్కదు. కొంతమంది కష్టపడకుండా ఇంట్లో కూర్చున్న అదృష్టం బాగుంటే ఇంటి దాకా వస్తుంది. కానీ ఇప్పుడున్నటువంటి ఈ మే నెలలో ఈ మకర రాశి వారికి కొద్దిగా బయటకు వెళ్ళి ప్రయత్నాలు చేస్తే గానీ రికమెండేషన్, ప్రయత్నము, డబ్బు ఇవన్నీ పెడితే తప్ప పనులు కావు వీళ్లకు. కాబట్టి అలాంటి ప్రయత్నాలు చేసుకుంటే కనుక తప్పకుండా అనుకున్నటువంటి ఉద్యోగం వస్తుంది, మంచిగా స్థిరపడడానికి అదొక మార్గంలా ఏర్పడుతుంది. కాబట్టి వీళ్లకు మకర రాశి వరకు మధ్యమ ఫలితాలు అని చెప్తారు
మధ్యమ ఫలితాలు మాట్లాడుకున్నాం, కాస్త నెగిటివ్ ఇంపాక్ట్ కూడా ఉంది గురుగారు.
ఉంటుంది.
మరి ఏ విధంగా నెగిటివ్ అంటారు?
నెగిటివ్ ఏ రకంగా అని అంటే గనక ముఖ్యంగా మకర రాశి వారికి అమ్మాయి విషయంలో మోసపోయేటటువంటి లక్షణాలు ఈ మే నెల నుంచి ప్రారంభమవుతాయి. కాబట్టి అమ్మాయిలకు కాస్త దూరంగా ఉండాలి.
ఒక స్త్రీ వల్ల గడ్డుకాలం అంటారు.
స్త్రీ వల్ల గడ్డు కాలం అని చెప్పుకోవచ్చు. కాబట్టి స్త్రీలకు చాలా దూరంగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. అలాగే కొత్త వాళ్ళ పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు మీకు జీవితంలో చెడు వ్యసనాలకు దారి తీసేటటువంటి లక్షణాలు ఏర్పడతాయి. కాబట్టి కొత్త పరిచయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. గుడ్డిగా నమ్మేటటువంటి ప్రయత్నం చేసుకోకూడదు. అలా గుడ్డిగా నమ్మేసి ఏం చేస్తామంటే ఎదుటి వారు చేస్తున్నారు కదా, మనం చేయడంలో తప్పేముంది కదా అని చెప్పి చెడు మార్గాన్ని ఎంచుకుంటారు. కాబట్టి అలాంటి కొత్త వాళ్ళ పరిచయాలు కాస్త దూరంగా ఉండేటువంటి ప్రయత్నం చేసుకోవాలి. అంటే పరిచయాలు మంచివే, కాకపోతే అది ఎంతవరకు లిమిటేషన్ దాటకూడదు, అవుట్ ఆఫ్ బాక్స్ వెళ్ళకూడదు. కాబట్టి నీ పరిధిలో నువ్వు ఉండడం చాలా ఉత్తమం. అలాగే డబ్బులు వస్తాయి, కానీ నువ్వు దాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయాలి. అంటే సద్వినియోగం అంటే ఈ రోజు నాకు 10 రూపాయలు వచ్చాయండి, ఈ 10 రూపాయలు నేను ఏం చేయాలి అంటే నాకు రెండు రకాలు, ఇంటి అద్దె కట్టేది ఉంది, అప్పు తీర్చేది ఉంది. కాబట్టి ఈ రెండిట్లో ఏదో ఒక దానికి ఉపయోగించుకోవాలి. ఆ ఇంటి అద్దె తర్వాత కడదాము, అప్పు తర్వాత తీర్చుకుందాము అని చెప్పేసి దాన్ని దుబారా ఖర్చులు చేసామనుకోండి, ఏమవుతుందంటే ఈ పాపం పెరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటివి చేసుకోకుండా కొంతవరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. ముఖ్యంగా వ్యసనాలకు, మద్యానికి కానీ జూదానికి కానీ చాలా దూరంగా ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి. మీరు దాని జోలికి నిరంతరం వెళ్ళారనుకోండి, ఈ రోజున దాంట్లో ఈజీగా మనీ వస్తుంది కదా అని చెప్పి దాంట్లో వెళ్ళామనుకోండి, అది మిమ్మల్ని పూర్తిగా లాగేసుకుంటుంది. ఉన్నవి కూడా హరించుకుపోయే, అంటే తొందరగా ఖర్చు అయిపోయేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఇలాంటి వాటికి దూరంగా ఉంటే బాగుంటుంది. అలాగే వీళ్ళు కొంతవరకు ఈ సంవత్సరం మొత్తము నీటికి దూరంగా ఉండాలి. అంటే జలపాతాలకు, సముద్రాలకు, నదులకు కాస్త దూరంగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళకు ఈ సంవత్సరం నీటి గండం ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జల ప్రమాదాల్లో చిక్కుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నీటికి కాస్త దూరంగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి.
సో నీటికి దూరంగా ఉండాలంటున్నారు. వ్యాపారాలకు సంబంధించి నీటికి సంబంధించిన వ్యాపారం అలాంటివి కూడా పెట్టుకోకూడదు అంటారు.
వ్యాపారం వేరే, అంటే నీటి ఇప్పుడు వ్యాపారం ఏంటి అంటే ఒక దగ్గర కూర్చొని చేసేటటువంటి బిజినెస్, అది ఒక జీవన ఆధారం. నేను దేనికి దూరంగా ఉంటానంటే జలపాతాలకు, నదులకు, సముద్రాలకు, ప్రవాహ తీర ప్రాంతాలకు కాస్త దూరంగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి అని. ఎందుకంటే వీళ్ళకు ఉన్నటువంటి ఇప్పుడు జల ప్రమాదాలు ఎలా వస్తాయి? నీటిలో దిగడం ద్వారా, నీటితో మనము పరాచకాలు ఆడడం, అడ్వెంచర్ చేయడం, ఇలాంటి కొన్ని జరుగుతాయి.
అడ్వెంచర్స్ చేస్తూ ఉంటారు.
కాబట్టి ఇలాంటి గండాలకు కాస్త దూరంగా ఉండాలి. అందుకే నీటి ప్రవాహానికి, జలపాతాలకు లేదా సముద్రాలకు వాటికి కొద్దిగా దూరంగా ఉండే ప్రదేశం. ఇప్పుడు మనం ఖాళీగా ఉన్నాం అనుకోండి, ఏం చేస్తాం, సముద్రానికో లేదా నదులకో లేదా ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటాం. అందులోనూ ఇది సమ్మర్ సీజను కాబట్టి అలాంటి కొన్ని వాటికి దూరంగా ఉండడం చాలా ఉత్తమం. ఎందుకంటే మకర రాశి వారికి ఈ సంవత్సరం నీటి గండం ఉన్నది కాబట్టి కాస్త దూరంగా ఉండే ప్రయత్నం చేయండి.
ఇక శుభకార్యాల పరిస్థితి ఏంటి గురుగారు?
వీళ్ళకు ఈ మే నెలలో కనుక చూసుకుంటే శుభకార్యాలకు చేస్తూ ఉంటారు. తప్పకుండా వివాహాది శుభకార్యాలు కానివ్వండి, గృహప్రవేశం లాంటిది కానివ్వండి, లేదా బంగారం కొనుగోలు చేయడం కానీ ఇలాంటి ఏదైనా శుభకరమైనటువంటి పని ఒకటి చేస్తూ ఉంటారు. అలాగే ఈ నెలలో వీళ్ళకు మంచి రాజయోగం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. రాజయోగం మీన్స్ ఏంటి అని అంటే డబ్బులు సంపాదించే మార్గాలు పెరుగుతూ ఉంటాయి. అలాగే దాన్ని చక్కగా దాచుకునే ప్రయత్నం కానీ అప్పులు తీర్చుకునే ప్రయత్నం కానీ చేస్తూ ఉంటారు. మానసిక ఒత్తిడి అంటే గతంతో పోల్చుకుంటే గనక మానసిక ఒత్తిడి తగ్గేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. చక్కగా సంతోషంగా ఉండడానికి ఈ మే నెల కొద్దిగా ఉపశమనము అని చెప్పుకోవచ్చు మకర రాశి వారు.
ఒక స్త్రీ వల్ల గండం అన్నారు కదా, అంటే డబ్బు పరంగా లేదంటే పరువు పరంగా ఏదన్నా?
పరువు పరంగానండి. ఎప్పుడైనా ఒకటి గుర్తు, ఒక స్త్రీ పరంగా ఇబ్బంది ఉంది అని అంటే గనక అది డబ్బు పరంగా ఉంటుంది, పరువు పరంగా ఉంటుంది, రెండు రకాలుగా ఉంటుంది. ఒక స్త్రీ మన దగ్గరికి వచ్చింది అంటే ఒకటి డబ్బు కోసమైనా ఉంటుంది, లేదా మన పరువు తీయడానికైనా ఉంటుంది. కాబట్టి అందుకే డబ్బు పోవాలన్నా ఒక స్త్రీతోనే వెళ్ళిపోతాయి, పరువు పోవాలన్నా ఒక స్త్రీతోనే వెళ్ళిపోతాయి. కనుక ఈ మధ్యకాలంలో ఏంటి అంటే కనుక మకర రాశి వారికి రాబోయేటటువంటిది మధ్యమ ఫలితాలు. అలాగే ఒక స్త్రీ వల్ల నీటి వల్ల కొంత ఇబ్బందులు ఏర్పడతాయి కాబట్టి స్త్రీకి దూరంగా ఉంటే కొంతవరకు వీళ్ళకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశాలు ఉంటాయండి.
ఓకే గురుగారు, చాలా వరకు మంచి ఫలితాలు ఉన్నాయి. స్త్రీ నుంచి కాస్త ఇబ్బంది ఉంది, అలాగే జలగండం కనిపిస్తుంది కాబట్టి మరి దీన్ని అధిగమించడానికి వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి?
అవును, ముఖ్యంగా మకర రాశి వారికి రవి కొంచెం నీచంలో ఉన్నాడు కాబట్టి వీళ్ళు ప్రవాళ గణపతి ధరించుకునే ప్రయత్నం చేయండి. ప్రవాళ గణపతి ధరించుకోవడం వల్ల కొంతవరకు వీళ్ళకు మానసికంగా శారీరకంగా ధైర్యం ఏర్పడుతూ ఉంటుంది. డబ్బు పరంగా ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా తొలగిపోతాయి. ఆరోగ్యానికి కూడా ప్రవాళ గణపతి మంచి మార్గదర్శకంగా మనకు ఉపయోగపడుతుంది కాబట్టి ప్రవాళ గణపతి ధరించుకోండి. మంగళవారం మంగళవారం గణపతి యొక్క ఆలయానికి వెళ్ళి అక్కడ 11 ప్రదక్షిణలు చేసి 21 గరిక పూసలు గణపతికి సమర్పించుకునే ప్రయత్నం చేయండి. తద్వారా వాళ్లకు శుభం లాభంతో పాటు భగవంతుని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుందండి.
మే నెలలో మకర రాశి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాన్.